వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అగ్రభాగాన నిలపడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని B R S వరంగల్ జిల్లా అధ్యక్షుడు వర్ధన్నపేట ఎమ్మెల్యే ఆరూరి రమేష్ అన్నారు. రెండవ డివిజన్ వంగపహాడ్లో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. డివిజన్లోని పలు పార్టీలకు చెందిన యువకులు ఎమ్మెల్యే సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ రెండవ డివిజన్ అధ్యక్షుడు జంగా కుమార్ యాదవ్, గ్రామ పార్టీ అధ్యక్షుడు చింతం శ్రీనివాస్, పీఎస్సీఎస్ చైర్మన్ మెరుగు రాజేష్ గౌడ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడనే ఇటు రమ్మనా?
గ్రామంలో కోటి అరవై తొమ్మిది నలభై ఆరు లక్షల విలువ చేసే పనులు ప్రారంభం చేసుకొని మరి మా మహిళమ్మ తల్లుల్ని, గ్రామ పుర ప్రముఖుల్ని, గ్రామ యువకుల్ని ఉద్దేశి కార్పొరేటర్ కల్పన గారు, మరి గౌరవ చైర్మన్ రాజేష్ గారు, వైస్ చైర్మన్ జూలూరు రాజు గారు, మరి రాజేందర్ యాదవ్ గారు, కుమార్ యాదవ్ గారు మాట్లాడినా, మాజీ చైర్మన్ మాజీ సర్పంచ్ రాజేందర్ గారు మాట్లాడినా, కల్పన గారు మాట్లాడినా, మా వంగపాడు గ్రామం గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే.
వంగపాడు గ్రామంలోని వివిధ అభివృద్ధి పనులకు భూమి పూజ ప్రారంభ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సహకారంతో ఇప్పటి వరకు విలీన గ్రామాలైన ముప్పై ఒక్క గ్రామాలకు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో గ్రామాలుగా ఉన్న ఈ ముప్పై ఒక్క గ్రామాలను గత ప్రభుత్వంలో గత పాలకులు విలీనం చేశారు తప్ప అభివృద్ధి మరిచారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత మరి కేసీఆర్ గారి సహకారంతో వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలో ఉన్న ముప్పై ఒక్క విలీన గ్రామాలకు మరి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఒక అభివృద్ధే కాదు, గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమానంగా తీసుకపోతూ మరి ఆసరా పెన్షన్ కానీ, ఆరు కిలోల బియ్యం కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరి అనేక సౌకర్యాలు కల్పించిన ముఖ్యమంత్రి గారి పాలనా విధానం యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూశారు. మరి ఎనిమిది సంవత్సరాల్లోనే అనేక పథకాలు రూపకల్పన చేసి అమలు చేసిన కేసీఆర్ గారు మరి మా దేశానికి రావాలి.